అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ పన్నెండు అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమనంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడం చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అనూహ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. అంటే విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు రేపటి రోజున అనుకూలంగా జరగబోతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైన అంశాలు కూడా రేపటి రోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు పడినటువంటి బాధను ఎవరికి చెప్పకుండా మౌనంగా మోసుకుంటూ పోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారి యొక్క హృదయం పైకి ఎంత ప్రశాంతంగా మౌనంగా కనిపించినప్పుడు కూడా చాలా ఎక్కువగా భారాలు మోసుకుంటూ పోతున్నారు. హృదయం ప్రశాంతంగా ఉన్నప్పటికీ రోజులు చాలా అరుదుగా ఉంటాయండి. అంటే హృదయం ప్రశాంతంగా ఉన్నటువంటి రోజులు మీ జీవితంలో వ్యత్యాసం తెచ్చినటువంటి రోజు రేపటి రోజు మీరు ఎప్పుడు కూడా మీ జీవితం గడిపినటువంటి విధంగా మీ జీవితంలో ఎవరు కూడా సహాయం చేయని విధంగా రేపటి రోజు జరగబోతుంది. అంటే రేపటి రోజు మీరు చేసినటువంటి ప్రతి నిర్ణయం కూడా ఏంటంటే ఒక అద్భుతం. మిమ్మల్ని మీరు చూసుకునేటువంటి ప్రతి క్షణం కూడా మీ యొక్క శ్రమకు ఎదుర్కొన్నటువంటి ప్రతిఫలం అనేది మీ వైపు నడుచుకుంటూ వస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని అయితే సాధించి తీరుతారు. కొందరు వ్యక్తుల యొక్క సహకారం కూడా రేపటి రోజు మీకు అది లభించబోతుంది. అంతేకాకుండా అసలు ఇది జరగడానికి కూడా కారణము ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క కారణాలు. అయితే ఈ మూడు గ్రహాలు ఏంటంటే శుక్రుడు, అలాగే శుక్రశక్తి గ్రహాన్ని ఇస్తాడు. అలాగే బుధుడు అవకాశాల గ్రహం అనమాట. మరి చంద్రుడు అయితే ఆరోగ్యాన్ని, అంతరంగమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా ఇస్తారని చెప్పుకోవాలి. మరి ఈ రాశి వారికి రేపటి రోజున యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వలన అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తుంది. ఈ జాతక పరులకి రేపటి రోజున జాతక ప్రకారము త్రికోణ యోగం ఏర్పరచబోతుంది ఈ మూడు గ్రహాలు. ఇది శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికంగా కాదండి, ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం, మీకు ఇచ్చినటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటి. అలాగే ఎవరికి రాయనటువంటి రాత రేపటి రోజు మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితము మీరు చాలా అద్భుతాలను చూడబోతున్నారు. మీకు ఒక స్త్రీమూర్తి వల్ల అనేక అవకాశాలను, ఆరోగ్యం కావచ్చు, అలాగే అన్నిటికన్నా కూడా అత్యంత ప్రధానమైనది మనశ్శాంతి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్త్రీమూర్తి వలన రాబోతున్నాయి. మరి ఇంతకీ ఆమె ఎవరు, ఏం జరుగుతుంది? ఒక్కసారి కనుక మొదటగా మీకు వచ్చేటువంటి లాభాలు, అవకాశ లాభం అనేది ఒకటంటే ఆ స్త్రీమూర్తి వలన మీకు రాబోయేటువంటి అదృష్ట ద్వారం ద్వారా రేపటి రోజున మీకు మధ్యాహ్నం ఒకటి గంట తర్వాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేవారు ప్రవేశిస్తారు. అయితే ఆ స్త్రీమూర్తి వల్ల మీరు ఇంతకుముందు కలిసినట్టుగా ఉండవచ్చు, మీకు కనిపించవచ్చు కూడా, అలాగే ఒకవేళ కలిసినట్టుగా కూడా అనిపించవచ్చు. అలాగే ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండో విషయానికి వస్తే మీ యొక్క ప్రతిభను గుర్తించినటువంటి వ్యక్తిని పరిచయం చేయటము, అలాగే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పని మీకే ప్రత్యేకంగా దక్కవలసినటువంటి యోగం ప్రకారం మీ ముందు ఉన్నటువంటి అవకాశంగా మారవచ్చు. ఈ విధంగా ఆ స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయండి. ఆర్థిక లాభం అనుకోని వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ స్త్రీమూర్తి వల్ల మీకు ధనలాభం అనేది చాలా ఎక్కువగా కలగబోతుంది. అయితే ఈ విధంగా ఉండవచ్చు. అదేంటంటే ఆలస్యమైనటువంటి డబ్బులు ఆమె మాట వలన ఏదైనా కానీ మీకు తిరిగి రావటం లాంటిది. ఇక రెండోది మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇవన్నీ రోజులుగా మీరు పడుతున్న కష్టాలు, ఇబ్బందులు, మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించిన తర్వాత ఆమె ఇతరులకు మీ గురించి తెలియజేసి మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని మీకు వచ్చేలా చేయటము, అలాగే ఎవరో మీ మీద చేసేటువంటి అంటే కొన్ని దుష్ట ప్రయోగాలు సైతము వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి జరుగుతాయి. ఇక మీ పని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది ఒక చిన్న బహుమానం లాగా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా శుభాలన్నీ కూడా రేపటి రోజు మీకు మీ వాకిటి ముందు నిలవబోతున్నాయి. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతున్నారు. అలాగే ఏదైనా వ్యాపారం చేయాలని చెప్పి అనుకున్నా కూడా రేపటి రోజు ఏదైనా స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే మాత్రం రేపటి రోజున స్టార్ట్ చేస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలు అయితే మీకు ఖచ్చితంగా వస్తాయండి. మీ మనసులో అనేక రకాల ఆలోచనలు పరిచగడుతూ ఉంటుంది. అలాంటి విషయాల్లో మీకు ఊహించిన విధంగా ఆమె యొక్క సహాయం అనేది మీకు పూర్తిగా లభించబోతుంది. చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ముఖ్యమైనది ఆరోగ్యము లాభం కూడా రేపటి రోజు మీరు పొందబోతున్నారు. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది ఏంటంటే మధ్యాహ్నం తర్వాత మీ ఆరోగ్య సంబంధించినటువంటి మూడు ప్రధానమైన మార్పులు అనేవి రేపటి రోజున సంభవించబోతున్నాయి. అంటే ఏంటంటే కొంత ఏదైనా కానీ మానసిక పరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదంటే అలసట కావచ్చు, ఇవన్నీ కూడా మీరు వాటి నుండి బయటపడేటువంటి అవకాశం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం లాగా రేపటి రోజు మీకు అనిపిస్తుంది. అలాగే వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోవటం అండి. రేపటి రోజున అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుతుంది. ఈ లాభం అనేది కూడా ఏంటంటే ఒక స్త్రీ చెప్పినటువంటి మాట అండి. ఆమె చెప్పినటువంటి పరిహారము, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా కానీ ఒక ప్రార్థన, అలాగే వారు ఇచ్చినటువంటి ఒక ధైర్యము, ప్రోత్సాహం అనేది మీకు రేపటి రోజున ఆరోగ్యానికి బాగా మరింత ఎక్కువగా ఉపయోగకరంగా అయితే కనిపిస్తుంది.
రేపటి రోజున దైవానుగులుగా మీకు అనేక రకాలు కూడా మీ వైపు తిరుగుతుందండి. మీ జీవితంలో ఆరోగ్యం అంటే ఎంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం లేదు. కాబట్టి ఆ యొక్క శుభ ఫలితం అనేది ఆరోగ్యం అత్యంత పవిత్రమైందని చెప్పి మీరు కూడా భావించండి. ఇక మరి ఆమె ఎవరో కాదండి, ఆ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ కనుక చెప్పాలి. ఈ స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారే కావచ్చు, లేదా మీ బంధువుల్లో ఎవరైనా ఉండవచ్చు, మీ స్నేహితులే కూడా ఉండవచ్చు, మార్గదర్శకంగా నిలిచేటువంటి ఒక గురువే కూడా ఉండవచ్చు. ఇక లేదంటే అనుకోకుండా రేపటి రోజు మీకు ఏర్పడేటువంటి ఒక అపరిచితురాలే కూడా ఉండవచ్చండి. ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవాలి. ఆమె హస్తవాసి చాలా గొప్పదై ఉండవచ్చు. మీ జీవితంలో ఒక ఆశ ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏంటంటే ఒక స్త్రీ రూపంలో మరొక ద్వారాన్ని కూడా తెరిపిస్తాడనమాట. మరి ఆ యొక్క శుభ ఫలితాలను అలాగే శుభ నిర్ణయాలను శుభకాలంగా మీరు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రము రేపటి రోజున ఒక చిన్న పరిహారం అనేది తప్పకుండా చేయండి. స్త్రీలను తప్పకుండా గౌరవించండి. రేపటి రోజున ఎవరైనా కానీ ఒక స్త్రీ పెద్దవారైనా కనిపిస్తే వారికి పువ్వులు కానీ లేదంటే ఏదైనా కానీ మీ స్తోమత దగ్గర ఏమైనా ఇచ్చి వాళ్ళని తృప్తిపరచండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. రేపటి రోజు చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందినటువంటి అవకాశం అయితే ఉందండి. అలాగే రేపటి రోజు మీరు నీటిని వ్యర్థం చేయకండి. వీటి యొక్క శుభ ఫలితాలు ఏదైనా నీటిని వృధా చేయడం వల్ల రేపటి రోజు మీకు వచ్చినటువంటి శుభ ఫలితాలు మీరు అందనివ్వకుండా చేస్తుంది. అలాగే కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే కనుక రేపటి రోజు ఏంటంటే మీకు చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి రేపటి రోజు లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా చేసుకోండి. అలాగే లలితాదేవి యొక్క సహస్రనామం చదవడం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. లలితాదేవి యొక్క స్తోత్రాలు, ఫలితాలు, సహస్రనామాలు ఖచ్చితంగా చదవండి. చదవటం రాని వాళ్ళు మాత్రం కనీసం వినడానికి ప్రయత్నించండి. అమ్మవారి నామాన్ని మనసులో జపించుకున్నా చాలండి, అన్ని వైపు మనకు అనుకూలంగా అయితే ఉంటుంది. అదే మీకు అలాగే మీ యొక్క దారి వెలుగులోకి మరింత ఎక్కువగా ప్రసరిస్తుంది. అలాగే మీ జీవితం అనేది ఒక పూల పావులాగా బాగుంటుందండి. అలాగే మీరు ఈ పరిహారం పాటించినా పాటించకపోయినా ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో చక్కగా దీపారాధించడానికి ప్రయత్నించండి. ఇంట్లో దీపం ఉంటే ఇంట్లో మనశ్శాంతి ఉంటుందండి. ఇంట్లో దైవశక్తి అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత కూడా నెగిటివ్ అనేది పారిపోయి మన ఇంట్లో అంతా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఏర్పడుతుందండి. రేపటి రోజున ఖచ్చితంగా మాత్రము ఈ పని మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు ఎంత అనుకూలంగా ఉంటుందో రేపటి రోజు మీరు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలు కూడా యోగదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజు మీరు అన్ని రకాలు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల, రేపటి రోజు ఎర్రపూలతో అమ్మవారి యొక్క పూజ చేయడం వల్ల మీకు అన్ని గ్రహాల ఆర్థికంగా లాభాఢ్యత వస్తుంది. ఇక రేపటి రోజు మీ వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఉన్నతమైన ఫలితాలు పొందిన అవకాశం కూడా ఉంది. అలాగే రేపటి రోజున ఆర్థిక స్థితి మరింత ఎక్కువగా బలపడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం వల్ల రేపటి రోజు మనోబలం అనేది మరింత ఎక్కువగా పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే కనుక ఉద్యోగంలో శుభ ఫలితాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అధికార యోగం ఉంది. ఉన్నత స్థితి కలుగుతుందని పదవీ యోగం కూడా ఉందండి. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మానసికంగా మీరు అన్ని రకాలు కూడా సిద్ధంగా ఉండండి. అలాగే మీరు రేపటి రోజున భవిష్యత్తు అంతా కూడా మరింత శుభప్రదంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు కోసం రేపటి రోజు నుండి మీరు మీరు బాటలు అయితే ఖచ్చితంగా వేస్తారు. ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని సదా ఎప్పుడు కూడా మిమ్మల్ని వెన్నట్టే ఉండి రక్షిస్తూ ఉంటుంది. అలాగే రేపటి రోజు మీరు ప్రారంభించేటువంటి ఏ పనైనా కానీ అన్ని రకాల శ్రమకు దైవబలం అనేది తోడై మరింత ఎక్కువగా మీకు సంపాదన తెచ్చిపెడుతుందండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.